కేరళలోని ఈ ఆలయంలో విగ్రహాన్ని దొంగతనం చేసిన ప్రతిసారి ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళలేక దొంగలు మళ్లీ వదిలి వెళ్ళటం ఇలా 3 సార్లు జరిగింది. మృదంగ శైలేశ్వరి ఆలయం అనేది దక్షిణ కేరళ రాష్ట్రంలోని కన్నూర్ జిల్లా ముజుక్కున్ను వద్ద ఉన్న ఒక పురాతన దేవాలయం. ఋషి పరశురామునిచే స్థాపించబడిన 108 దేవాలయాలలో ఇది ఒకటిగా చెప్పబడుతుంది. కేరళ శాస్త్రీయ నృత్యం కథాకళి ఇక్కడే ఉద్భవించింది. దీనిని జ్ఞానానికి సంబంధించిన ఒక తాంత్రిక శక్తిపీఠంగా చెబుతారు. ఇక్కడ ప్రధాన దేవీ దుర్గను మిజావిల్ భగవతి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి మృదంగ శైలేశ్వరి అని పేరు రావటం వెనుక ఒక కథ ఉంది. ఈ ప్రదేశంలో మృదంగ ఆకారంలో ఉన్న ఒక శిల స్వర్గం నుండి పడిపోయింది అని చెబుతారు. ఇక్కడే శక్తి లేదా దేవి యొక్క ఉనికిని కనుగొన్న పరశురాముడు ఆమెను విగ్రహంలోకి ఆహ్వానించి ఆమె కోసం ఆలయాన్ని స్థాపించాడు అని స్థల పురాణం. ఈ ఆలయంలో కొద్ది దశాబ్దాలుగా జరుగుతున్న అద్భుతం ఏంటంటే 4 సార్లు దొంగలు ఈ ఆలయ విగ్రహాన్ని దొంగలించారు. కానీ వారు దానితో ఎక్కువ దూరం వెళ్ళలేకపోవటంతో దానిని వెనక్కి తిరిగి ఇచ్చారు. ఇటీవల Kerala DGP Shri Alexander Jacob Bhagavathi విగ్రహాన్ని దొంగలించిన విగ్రహ దొంగల కథను ఒక టీవీ ఛానల్లో వివరించాడు. ఈ పంచలోహ విగ్రహం మార్కెట్ విలువ దాదాపు 1 నుంచి 2 కోట్ల వరకు ఉంటుంది. ఆయన పనిచేస్తున్నప్పుడు ఆయన సిఫార్సు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ ఆలయానికి సెక్యూరిటీ గార్డులను ఇవ్వలేదట. మొదటిసారిగా దొంగలు ఈ విగ్రహం దొంగతనం చేసిన తర్వాత దానిని పారక్కడవు వద్ద రోడ్డు పక్కన ఒక నోట్తో వదిలేశారు. ఈ విగ్రహం మృదంగ శైలేశ్వరి ఆలయానికి చెందినది. దాన్ని ముందుకు తీసుకెళ్లలేకపోతున్నాం, దానిని తిరిగి ఆలయానికి తీసుకెళ్లొచ్చు అని. రెండోసారి 3 సంవత్సరాల తర్వాత దొంగలు దానిని 300 మీటర్ల దూరం మాత్రమే తీసుకెళ్లారు. రెండో సందర్భంలోనూ ఆలయ ఆవరణలో మరియు వారు విగ్రహం వదిలిపెట్టిన స్థలంలో కూడా మల విసర్జనలు జరిగాయి. మూడోసారి దొంగలు దానిని కాల్పేట వరకు తీసుకెళ్లారు. కానీ విగ్రహానికి సంబంధించిన వివరాలను సమీపంలోని పోలీస్ స్టేషన్కు తెలియజేసి ఆ విగ్రహాన్ని అక్కడి లాడ్జిలో వదిలిపెట్టారు. మిస్టర్ అలెగ్జాండర్ ఈ 3 సార్లు డ్యూటీలో ఉన్నందున అతను దొంగల వైఫల్యంతో అబ్బురపడ్డాడు. తర్వాత చాలా సంవత్సరాల తర్వాత దొంగలు పట్టుబడినప్పుడు వారు దొంగలించబడిన విగ్రహంతో తప్పించుకోలేకపోవటానికి ఖచ్చితమైన కారణాన్ని అడిగితే వారు విగ్రహాన్ని దేవాలయం నుండి తీసి తమ వెంట తీసుకువెళ్తున్నప్పుడు వారు తమ దిశను పూర్తిగా కోల్పోతున్నారని, వాళ్ళు తిమ్మిరిలోకి వెళ్ళిపోతున్నామని, మరియు అన్నిటికంటే భయంకరమైన విషయం ఏంటంటే వారు తమ ప్రేగు కదలికలపై నియంత్రణను కోల్పోయి మూత్ర విసర్జన మరియు మల విసర్జన అనియంత్రితంగా చేస్తారు అని దొంగలు చెప్పారు. ఇదే విషయమై ఆలయ పూజారులను ప్రశ్నించినప్పుడు విగ్రహం యొక్క ప్రతిష్ఠ కర్మ చాలా సుదీర్ఘమైన ప్రక్రియ.
అని ఈ దొంగల అసమర్థతకి కారణం ఆ ప్రతిష్ఠ కర్మ యొక్క తాంత్రిక విధి విధానాల యొక్క ఫలితం అని వారు చెప్పారు. అయితే ఈ మూడు విఫల ప్రయత్నాలు కూడా విగ్రహాల దొంగల ముఠా తదుపరి ప్రయత్నాలను నిరోధించలేదు. ఈసారి అది కేరళ రాష్ట్రంలోని మైనారిటీ వర్గానికి చెందిన అనుభవజ్ఞులైన దొంగల ముఠా ప్రయత్నించారు. కారణం, వారు విగ్రహంలోని అతీంద్రియ శక్తులను విశ్వసించలేదు. కానీ వారు కూడా విగ్రహాన్ని విడిచిపెట్టారు. తర్వాత వారు పట్టుబడినప్పుడు వారు విగ్రహాన్ని విడిచిపెట్టడానికి ఇంతకుముందు చెప్పిన కారణాలే చెప్పారు. మన తెలివితేటలు మరియు మన శాస్త్రీయ పరిజ్ఞానానికి అంతుపట్టని విషయాలు మన ఈ ప్రకృతిలో ఎన్ని ఉన్నాయో.